మనం తినే ఆహారంలో ఉప్పు లేనిదే నోటికి రుచించదు. ఎన్ని మసాలాలు వేసినా అన్నేసి చూడు నన్నేసి చూడమని సవాల్ చేస్తుంది ఉప్పు. మరి ఆహారంలో ఉప్పు మోతాదు మించితే అనర్థదాయకమని చెప్తుంటారు. జిహ్వ చాపల్యం కారణంగా ఎవరూ దాన్ని తగ్గించుకోవడానికి ఇష్టపడరు. అప్పుడేం చేయాలి? దానికో పరిష్కారం వచ్చింది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
కాస్త ఉప్పు ఎక్కువైతే అధిక రక్తపోటు తప్పదు. అయితే అలాగని రుచిని వదిలిపెట్టడానికి కొందరు ఇష్టపడరు. కానీ రుచి విషయంలో రాజీ పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని చెప్తున్నారు చైనా శాస్త్రవేత్తలు. సాధారణ ఉప్పుకు ప్రత్యామ్నాయంగా అందుబాటులో ఉన్న ఇతర పదార్థాలను వాడితే అధిక రక్తపోటు ముప్పు తగ్గుతుందని వారి తాజా పరిశోధన భరోసా ఇస్తోంది. వీరి పరిశోధన ఫుడ్ లవర్స్ కు ఊరటనిస్తోంది. సాధారణ ఉప్పును సోడియం క్లోరైడ్ అని పిలుస్తారు. ఇందులోని ప్రధాన పదార్థం సోడియం. ఇది శరీరానికి ప్రయోజనం కలిగించే పోషకమేనంటారు డైటీషియన్స్. అయితే ద్రవాల సమతుల్యత కాపాడడానికి, కండరాలు, నాడులు సాఫీగా పనిచేయడానికి కొద్ది పరిమాణంలో ఇది అవసరం. అయితే ఓ వయసు దాటిన వారు రోజుకు రెండు వేల మిల్లీగ్రాముల కన్నా తక్కువ సోడియాన్ని ఆహార రూపంలో తీసుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. రెండు వేల మిల్లీగ్రాములంటే ఐదు గ్రాముల సోడియం క్లోరైడ్తో సమానం. ఈ లెక్కన రోజుకు ఒక టీ స్పూన్ కన్నా తక్కువగా సాధారణ ఉప్పును తీసుకోవాలి. సోడియం మోతాదు పెరిగితే రక్తనాళాల్లో ఫ్లూయిడ్ పెరుగుతుంది. దీనివల్ల శరీరం మొత్తానికి రక్తాన్ని పంప్ చేయడానికి గుండె ఎక్కువగా పనిచేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే రక్తపోటు పెరుగుతుంది. అంటే గుండెపై భారం పడుతుందన్నమాట. నిజానికి ఇలా రక్తపోటు పెరిగిపోవడాన్ని హై బీపీ అని అంటారు. దీనినే సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. దీనివల్ల ఆకస్మిక గుండెపోటు, గుండె వైఫల్యం, పక్షవాతం వంటివి తలెత్తుతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. చౌకగా మార్కెట్లో విరివిగా దొరికే ప్రాసెస్డ్ ఫుడ్ వైపు జనం విపరీతంగా మొగ్గు చూపుతున్నారు. రుచి కోసం వీటిలో సోడియాన్ని అధిక మోతాదులో వాడుతున్నారు. అలాగే రెస్టారెంట్లలోని ఆహార పదార్థాలలోనూ దీన్ని విపరీతంగా ఉపయోగిస్తున్నారు. ఫలితంగా మనకు తెలియకుండానే మన శరీరంలో భారీగా సోడియం పేరుకుపోతుంది. ఇది ప్రమాదకరం అంటున్నారు వైద్య నిపుణులు. అయితే ఒకటి, అన్నం తినేటప్పుడు ఉప్పు డబ్బాను పక్కన పెట్టుకోవడం మానేయాలని డైటీషియన్లు సూచిస్తున్నారు. దీనివల్ల హై బీపీ బారిన పడే అవకాశం ఉంటుందంటున్నారు. ఏమాత్రం ఉప్పు తక్కువైనా రుచి కోసం వెంటనే తీసి కలుపుకొని తినేస్తారు. ఎందుకంటే ప్రపంచంలో అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. చాలా మంది తమకు హై బీపీ లేదు కదా అని ఉప్పు నచ్చినంత వేసుకుని తినేస్తూ ఉంటారు. అలా చేస్తే వారు కూడా త్వరగా హై బీపీ బారిన పడే అవకాశం ఉంటుంది. అన్నం తినేటప్పుడు డైనింగ్ టేబుల్ పై ఉప్పు డబ్బా లేకుండా చూసుకోవడం బెటర్ అని అంటున్నారు. ఉప్పు తగ్గినా పర్వాలేదు, ఆరోగ్యం కోసం ఆ చక్కటి కూరలను తినేయండి. హై బీపీ బారిన పడితే పూర్తిగా ఉప్పును మానేయాల్సి వస్తుంది. రక్తపోటు లేదు కదా అని చెప్పి ఉప్పు వేసుకుని తింటే అతి తక్కువ కాలంలోనే హై బీపీ బారిన పడే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు వైద్య నిపుణులు.
అయితే శరీరానికి అధిక మొత్తంలో హాని కలిగిస్తున్న ఉప్పు లేదా సోడియం క్లోరైడ్ కు బదులుగా ప్రత్యామ్నాయాలను వాడితే ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుందన్న విషయంపై చైనాలో పరిశోధనలు జరిగాయి. నిజానికి వీరి పరిశోధనలో ప్రపంచం మొత్తానికి పనికి వచ్చే అంశం మీదనే చెప్పొచ్చు. ఉప్పుకు ప్రత్యామ్నాయ కోసం బీజింగ్లోని పెకింగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఇందుకోసం యాభై ఐదేళ్లు పైబడ్డ ఆరు వందల పదకొండు మందిని ఎంచుకున్నారు. వారిలో కొందరికి సాధారణ ఉప్పు స్థానంలో ప్రత్యామ్నాయాన్ని ఇచ్చారు. మిగతా వారికి సోడియం క్లోరైడ్ వంటి సాధారణ ఉప్పునే కొనసాగించారు. ప్రారంభంలో వీరి రక్తపోటు వన్ ఫార్టీ బై నైన్టీ కన్నా తక్కువగా ఉంది. బీపీ నియంత్రణకు ఎవరూ మందులు వాడటం లేదు. రెండేళ్ల తర్వాత వీరిని శాస్త్రవేత్తలు పరీక్షించారు. సాధారణ ఉప్పును వాడే వారితో పోలిస్తే ప్రత్యామ్నాయాన్ని ఉపయోగించుకుని అధిక రక్తపోటు బారిన పడే అవకాశం నలభై శాతం తక్కువగా ఉన్నట్టు వెల్లడైంది. వారు లో బీపీ ముప్పును తగ్గించుకోవచ్చని ఈ పరిశోధనలో తేలింది. చైనాలోనే నిర్వహించిన మరో అధ్యయనం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అందులోనూ అదే తరహా ఫలితాలు వచ్చాయి. ఇళ్లలో వంటకు ఉపయోగించే సోడియానికి బదులు పొటాషియం సాల్ట్ ను వాడడం వల్ల పక్షవాతం ముప్పు పద్నాలుగు శాతం, గుండెకు సంబంధించిన ప్రధాన రుగ్మతలు పదమూడు శాతం, ఏ కారణంగానైనా మరణించే ముప్పు పన్నెండు శాతం తగ్గుతుందని వెల్లడైంది. potassium chloride ఉండే పొటాషియం సాల్ట్ ను సాధారణ ఉప్పుకు ప్రత్యామ్నాయంగా వాడుతుంటారు. రుచిపరంగా చాలా వరకు ఇది నార్మల్ ఉప్పును పోలి ఉంటుంది. అయితే మూత్రపిండాల రుగ్మతలు, ఇతర వ్యాధులు ఉన్నవారు వైద్య సలహా మేరకు దీన్ని వాడాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన కొన్ని ప్రత్యామ్నాయాలను డైటీషియన్లు కూడా సూచిస్తున్నారు. వెల్లుల్లి, అల్లం, నిమ్మరసం, నల్ల మిరియాల పొడి, ఎండబెట్టిన ఉల్లి, న్యూట్రిషనల్ ఈస్ట్ వంటివి ఉప్పుకు బదులుగా ఉపయోగించవచ్చు. చైనా శాస్త్రవేత్తల పరిశోధనల ద్వారా ఇది తేలింది.